Stv news కి స్వాగతం. అక్రమ సొమ్ము కోసం పెట్రోల్ బంక్ నిర్వాహకులు అడ్డదారులు తొక్కుతున్నారు. బంకు ముందు ఆందోళన చేసిన సంఘటన గురువారం మల్లాదుర్గ మండలం చిల్వర్ ఐబీ చౌరస్తా వద్ద ఉన్న ఓ పెట్రోల్ బంకులో జరిగింది. ఈ వివరాలకు వెళ్తే ఇలా ఉన్నాయి. టెక్మాల్ మండలం బోడ్మట్పల్లికి చెందిన ఓ వాహనదారుడు ఈ పెట్రోల్ బంకులో తన బైక్లో పెట్రోల్ పోయించుకున్నారు. అనంతరం అతను ప్రయాణిస్తున్న బైక్ కొద్ది దూరంలోని ఆగిపోవడంతో అనుమానం వచ్చిన ఈ యువకుడు తిరిగి పెట్రోల్ బంకుకు వచ్చి నిర్వాహకుడిని నిలదీశారు. బైక్లో ఉన్న పెట్రోల్ను ఓ బాటిల్ తీయగా పెట్రోల్కు బదులు నీరు రావడంతో నిర్వాహకుడిపై మండిపడుతుండగా అక్కడికి చేరుకున్న పలువురు వాహనదారులు సైతం నిర్వాహకుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు.
బొన్నోట్పల్లి ఇప్పుడు పొద్దుగాల ఎనిమిది గంటలకు వచ్చిన నేను పెట్రోల్ పంపులకు వచ్చి ఎనిమిది గంటలకు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ కొట్టుకున్నా. పెట్రోల్ కొట్టుకుంటే పెట్రోల్ పోసిండు. పెట్రోల్ పోయని దాదాపు చిల్వేరు దాకా వెళ్ళిన. చిల్వేరు బ్రిడ్జ్ మీదకి వెళ్ళగానే బండి అయిపోయింది. బండి అయింది అయిపోయిందని చెప్పి మా ప్రాబ్లం ఏమన్నా నాకు తెలియక మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే మా ఫ్రెండ్ అతను ఉన్న మెకానిక్ తీసుకొని రాగలడు. వచ్చినాక మెకానిక్ చూపిస్తే మొత్తం చూసిండు. చూడగానే ఒకసారి పెట్రోల్ పంపు అబ్బుతలేమో పెట్రోల్ అబ్బుతలేమో అని చెప్పి పైపు ఇప్పు బేటా అనేసరికి పైపు ఇప్పు చూసేసరికి పెట్రోల్ డబ్బాలు ఓపెన్ చేస్తే మొత్తం వాటర్ కల్తీ అయినాయి సార్. మొత్తం మీరు ఒకసారి వాటర్ చూడండి. నేను పొద్దుగాల ఎనిమిది గంటలకి పొద్దుగాలనే పొద్దుగాలనే ఎనిమిది గంటలకు పోసుకున్నా. నూట యాభై రూపాయలు పెట్రోల్ పంపు పోసుకున్నా సార్. మీరు దయచేసి నా మీరు మాకు సహకరించగలరని మేము కోరుతున్నాము. అయితే ఇప్పుడు ఏమిటి సార్ ఏమో ఏం పట్టించుకుంటలేడు. ఇప్పుడు నా బండి పరిస్థితి ఏంది? ఇప్పుడు నేను అర్జెంట్ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇప్పుడు నా పరిస్థితి ఏమది? మీరు మాకు సహకరించగలరని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.